పూలమాల పెళ్లి కల. హాయ్. చెప్పండి, భోజనం చేసినారండి? చెప్పు చెప్పు బుజ్జి. శివగారు హాయ్. శివ హాయ్. భోజనం చేశారా? హాయ్. మనమే ఉన్నాము లైవ్లోనే. అవునా? హాయ్. మనమే ఉంటే ఏం చేయమంతవేటి? నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, నీలో ఉన్న ప్రేమ నాతో చెప్పవా, ఇప్పుడే కొత్తగా వింటున్నట్టుగా సరదా తీరగా నువ్వుంటానుగా మనసే పాడగా. లైవ్లో నుండి 5 నిమిషాలు వెళ్ళండి ఫ్రెండ్స్. ఏ రవి, ఏంటి నువ్వు చెప్పేదేంటి? వాళ్ళు వెళ్ళిపోమంటున్నావేంటి? ఏం మాట్లాడుతున్నావు రవి? 5 నిమిషాల నుండి 5 నిమిషాలు ఎందుకు వెళ్ళాలి వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావు? లైవ్లోకి వచ్చిన వాళ్ళు నువ్వు వెళ్ళడం, వెళ్ళిపో అని చెప్పడం ఏంటి? ఇంకోసారి ఆ మాట అనకు చెప్తున్నా, నీ మీద ఉన్న గౌరవం పోతుంది. అది లైవ్, అందరూ రావాల్సిందే, అందరూ ఉండవలసిందే లైవ్లో. నువ్వు చెప్తే వాళ్ళు వెళ్ళడమా?
చంపుతా. లైవ్లో పిచ్చి పిచ్చి మాట్లాడినావంట రవి, చెప్తున్నా. ఇంకోసారి ఆ డైలాగ్ కూడా మనకు చంపేస్తాను. మా బావతో చెప్తాను. అసలు నీ పెత్తనం ఏంటి నా లైవ్లోని? 5 నిమిషాలు, 5 నిమిషాలు వెళ్ళండి ఫ్రెండ్స్. నీ పత్తనం ఏంటి? నువ్వు చెప్పడం ఏంటి? మా బావతో చెప్పాను అనుకో. అది సారీ చెప్పే ముందు ఆలోచించి చెప్పాలి. లైవ్లోకి వచ్చిన జనాలు నీ పర్మిషన్ ఏంటి? మా బావతో చెప్తాను, ఇప్పుడే మెసేజ్ పెడతాను, తర్వాత నీ ఇష్టం. ఇంకోసారి ఆ డైలాగ్ వదలకు. ఈసారికి ఏదో అయిపోయింది. వాడి సంగతి తెలుసు కదా, తర్వాత నీ ఇష్టం. మా బావ అసలే మంచోడు కాదు. ఫ్రెండ్ ఫ్రెండ్వే నువ్వు, అంతే. ఎక్కువ మాట్లాడవద్దు. చెప్తున్నా, గౌరవం పోకుంటుకు. అమ్మా, మా బావతో చెప్తాను, ఇంకో మాట్లాడంతే.
ఓ దీని వేషం. ఏ, మీకు సూట్ అవ్వదు. మా బావకి ఆ పదం ఊరు. ఓరు దీని వేషాలు అనే పదం మా బావకి అక్కడికే. మీకు సూట్ అవ్వదు. ఆడి వాయిస్కి ఆడికే సూట్ అవుతుంది. నేను చెప్పను. నేనెందుకు నీకు చెప్పాలి? నేను చెప్పనుగా. అది పెద్ద తప్పు. నేను చెప్పను. నువ్వెవరు అసలు? నేను నీకెందుకు చెప్పాలి? చెప్తే మా బావకు చెప్తాను. ఎవరని? రాజేష్ భయ్యా, నేను చెప్తాను I love you అంటే. హాయ్ చిన్న, హాయ్ హాయ్. చిన్న తిన్నావా చిన్న? రాజేష్ భయ్యా తిన్నావా? హాయ్ హాయ్ హాయ్. చిన్న తిన్నావా? రాజేష్ భయ్యా తిన్నావా? రాజేష్ అని నవ్వుతున్నాడు. లైక్ ఇవ్వండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్, డ్యూటీలో ఉన్నా. ఏం డ్యూటీ చేస్తున్నావురా? నైట్ డ్యూటీలు చేస్తున్నావురా? సరే, గుడ్ నైట్. ఓకే. ఏ రాజేష్ భయ్య రోజు డ్యూటీ డ్యూటీ అంటున్నా. నువ్వు సెక్యూరిటీ గార్డు పని చేస్తున్నావా ఏంట్రా? నాకు అర్థం కావట్లేదు. సెక్యూరిటీ గార్డు పనే చేస్తున్నావా? నైట్ డ్యూటీలో అక్క అంటే నువ్వు సెక్యూరిటీ గార్డు పనే చేస్తున్నావు, నాకు అర్థమైపోయిందిలే. ఏ పని అయితే మీ బాగా చేసుకో. ఒరే, సెక్యూరిటీ గార్డు పని జీతం ఎక్కువేంటి రోయ్? 16,000, 17,000 ఉంటుందిరా. నైట్ డ్యూటీలు అంతా సెక్యూరిటీ గార్డు పనులే, నాకు తెలుసులే. అంతేనా? ఏదైనా పర్వాలేదులే, కడుపు నింపే పని. ఏ రవి, ఏంటి I love you చెప్తున్నావేంటి? గుంటడా. సింగపూర్ అబ్బాయి, హాయ్ హాయ్. సింగపూర్ అబ్బాయి, తిన్నావా? ఎలా ఉన్నావు? నేనేమి బాగున్నాను. ప్రకాష్ గాడు ఆ? ప్రకాష్ గాడు ముగ్గు వేశాడు సక్కు. అవును, తెలుసు. న్యూ ఇయర్కి ముగ్గు వేశాడు. హలో, తెలుసు, ముగ్గు వేశాడు. నువ్వు ముగ్గేయవా? నీకు రావా? తెలుసు. వీడియో కూడా పెట్టినాడు కదా. అమ్మాయిలాగా. ఏ అమ్మ బావ వేస్తాడు ముగ్గులు. నేను తిన్నాను మమ్మీ, నువ్వెలా? నేను తిన్నాను బాబు. సింగపూర్ అబ్బాయి. మా బావ ముగ్గులేస్తాడు తెలుసా? మా బావ పప్పులు కూడా వండుతాడు తెలుసా? జంతికలు వండుతాడు, చిగడలు వండుతాడు, అన్నీ వండుతాడు మా బావ. మా బావకు రాని పని లేదు, అన్నీ వచ్చు. స్మైల్ బొమ్మ. లైక్ ఇవ్వండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సింగపూర్ అబ్బాయి, లైక్ ఇవ్వు అబ్బాయి. నేను I love you చెప్పను అబ్బాయి, నీకెందుకు చెప్పాలి అబ్బాయి? నాకేటి అంత అవసరం అబ్బాయి? ఏం మాట్లాడుతున్నారు అబ్బాయి? ఎందుకు అలా అనుకుంటున్నావు చిన్న? మంచి పని చేశాడు కానీ చెడ్డ పని ఏం చేయలేదు కదా. మగోళ్ళు ముగ్గులే వేస్తారు. ఏమి ఇన్స్టాలో ఎంతమంది మగోళ్ళు ముగ్గులు వేసినాడు చూపెట్టట్లేదు. ఏం మగోడు ముగ్గేస్తే తప్పేముంది చిన్న? మగోడు వంట చేస్తున్నాడు. ఈ రోజుల్లో ఏం రానోడు ఎవరున్నారు? వంటలు చేస్తున్న ఆడదానితో సమానంగా పనులు చేస్తున్నారు మగోళ్ళు. మగోళ్ళతో సమానంగా ఆడోళ్ళు పనులు చేస్తున్నారు. ముగ్గేస్తే తప్పేముందబ్బా? నాకు తెలియక అడుగుతున్నాను చిన్న. మగోడు మగోడులాగే బతకాలేటి? ఏం మరి మగోడు వంట చేస్తున్నాడు, మగోడు బట్టలు ఉతుకుతున్నాడు, మగోడు గిన్నెలు తోముతున్నాడు. మరి వీళ్ళకేమంటారు? ఊరుకో చిన్న, మరి నువ్వు.
నువ్వు అలా అనొద్దు. మా బావ కూడా ముగ్గులేస్తాడు అయితే ఏమంటావు? సూపర్గా వేస్తాడు మా బావ ముగ్గులు, తెలుసా? ముగ్గు ఒక డ్రాయింగ్ లాంటిదే తెలుసా? ముగ్గు కూడా ఒక టాలెంటే. నీకు తెలియదేమో, కాస్త పల్లెటూరులోకి రా, అప్పుడు తెలుస్తుంది. Hi hi hi. Okay, bye, good night, thank you. Like ఇవ్వండి.